వినాయకుడు విఘ్నాలను తొలగించే దేవుడు. కానీ ఆయనకు ఉన్న ఏకదంతం వెనుక ఏంటి నిజం? పరశురాముడితో జరిగిన ఘోర యుద్ధమా? లేక వ్యాసమహర్షికి మహాభారతం రాయడానికి చేసిన మహాత్యాగమా? రెండు కథలు, రెండు రహస్యాలు. మరి ఏంటి నిజం తెలుసుకోవాలి అంటే ఈ పూర్తి వీడియో చూసేయండి. పరశురాముడు పరమశివభక్తుడు. ఒకరోజు శివుడిని దర్శించుకోవాలని కైలాసానికి వెళ్తాడు. కైలాస ద్వారంలో ఎవరు నిలబడి ఉన్నారు? వినాయకుడు. వినాయకుడు మృదువుగా చెబుతాడు, ప్రస్తుతం మా తండ్రి శివుడు లోతైన ధ్యానంలో ఉన్నారు. ఎవరిని లోపలికి అనుమతించమని ఆజ్ఞ. కానీ పరశురాముడు ఉగ్రతకు ప్రసిద్ధుడు. అతడు కోపంతో, నేను ఆయన శిష్యుడిని, నా గురువును చూడడానికి నన్ను ఎందుకు ఆపుతున్నావు? వినాయకుడు మాత్రం ధర్మాన్ని పాటిస్తూ లేదని చెబుతాడు. పరశురాముడు దీనిని అవమానంగా భావించి తనకు శివుడు ఇచ్చిన శక్తివంతమైన పరశు ఆయుధం తీస్తాడు. కోపావేశంలో వినాయకుడిపై దాడి చేస్తాడు. వినాయకుడు సమర్థంగా ఎదుర్కొంటాడు. కానీ శివుడిచ్చిన ఆ పరశు శక్తికి ఎదురు నిలవలేడు. ఆయుధం నేరుగా వినాయకుడి కుడిదంతంపై పడుతుంది. ఒక్క క్షణంలోనే వినాయకుడు ఏకదంతుడు అవుతాడు. కానీ ఇంతటితో వినాయకుడి కుడిదంతం కథ ముగిసిపోదు. ఇంకో అద్భుతమైన కథ కూడా ఉంది. జ్ఞానం, త్యాగం, మహాభావంతో నిండిన కథ. వ్యాసమహర్షి మహాభారతాన్ని రచించాలని నిర్ణయించుకున్నారు. అది సాధారణ రచన కాదు. 14 లక్షల శ్లోకాలున్న మహాగ్రంథం. అందుకే ఆయనకు కావాల్సింది అపార జ్ఞానం ఉన్నవాడు, అద్భుతమైన సహనం ఉన్నవాడు, ఆగకుండా వ్రాయగల శక్తి ఉన్నవాడు. ఇవన్నీ కలిగిన వాడు ఒక్కరే, వినాయకుడు. వ్యాసుడు వినాయకుడిని ఆహ్వానించి అడుగుతాడు. వినాయకుడు అంగీకరిస్తాడు. కానీ ఒక షరతు పెడతాడు. మీరు మధ్యలో ఆగకుండా నిరంతరం శ్లోకాలు చెప్పాలి అని. వ్యాసుడు కూడా ఒక షరతు పెడతాడు. మీరు అర్థం కాని శ్లోకం ఉంటే వ్రాయడం ముందుకు పోకూడదు అని. ఇలా ఇద్దరూ ఒప్పందం కుదుర్చుకుంటారు. లేఖనం ప్రారంభమవుతుంది. వినాయకుడు వేగంగా, విరామం లేకుండా వ్రాస్తూ ఉంటాడు. కానీ ఏదో సమయంలో వినాయకుడి కలం విరిగిపోతుంది. ఒప్పందం ప్రకారం ఆయన ఆగరాదు. ఆ సమయంలో వినాయకుడు గొప్ప త్యాగం చేస్తాడు. స్వయంగా తన కుడిదంతాన్ని విరిచేసి దానిని కలంలాగా ఉపయోగించి రాయడం కొనసాగిస్తాడు. అలా మహాభారతం దైవిక లేఖనం పూర్తవుతుంది.
ఇలా రెండు కథలు రెండు మహాత్యాగాలతో పూర్తవుతాయి.
పరశురాముడి కథలో వినాయకుడు చెబుతున్నాడు, ధర్మాన్ని కాపాడాలి, అది నష్టాన్ని తీసుకొచ్చినా కూడా. వ్యాసమహర్షి కథలో వినాయకుడు చెబుతున్నాడు, మహాజ్ఞానం కోసం త్యాగం అవసరం. రెండు కథలు వేరు, కానీ సందేశం ఒకటే. జీవితంలో బాధ వచ్చినా ధర్మం, జ్ఞానం, కర్తవ్యాన్ని వదలొద్దు. వినాయకుడి ఒకే దంతం ఆయన బలహీనత కాదు, ప్రపంచానికి ఇచ్చిన గొప్ప పాఠం. రెండు కథలలో ఏది నిజం కంటే రెండిటి నుంచి ఎంతో గొప్ప సందేశం నేర్చుకోవచ్చు.
అదే, ఎంత కష్టం వచ్చినా నీ ధర్మాన్ని, జ్ఞానాన్ని వదలకూడదు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.